Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా మునక్కాయ టమాటా కర్రీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ పచ్చి శనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసుకుని పోపుని కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు 5 వెల్లుల్లిపాయలు ఇలా దంచి వేసుకోవాలి. అలానే 3 పచ్చిమిరపకాయలని మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్నాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టి ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయల్ని మరీ ఎక్కువగా వేయించకూడదు, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత మునక్కాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 3 మునక్కాయలు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మునక్కాయల్ని ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా మునక్కాయలు బాగా వేగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో మీడియం సైజు 4 టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని టమాటాలు పూర్తిగా మగ్గనివ్వాలి. కాసేపటికి టమాటాలు మగ్గిపోతాయి కదా, మగ్గిపోయిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ వరకు కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలాలు వేసిన తర్వాత ఒక నిమిషం వేయించుకున్నాక ఇందులో ఒక గ్లాస్ వరకు నీటిని పోసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. కాసేపటికి గ్రేవీ అంతా దగ్గరకు వచ్చి ఇలా కర్రీ అనేది పూర్తిగా ఉడికిపోతుంది. మీకు కావాలంటే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, సింపుల్గా మునక్కాయ టమాటా కర్రీని ఇలా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడి అన్నంతో ఈ కర్రీ తింటే చాలా చాలా బాగుంటుంది.